Bigg Boss seven house లో ఇప్పటికే ఆరు వారాలు పూర్తి చేసుకొని వరుసగా అమ్మాయిలు అయితే ఎలిమినేట్ అవుతూ వచ్చేసారు. ఆటగాళ్ళు పోటుగాళ్ళు అంటూ బిగ్ బాస్ అయితే సెవెంత్ వీక్ నామినేషన్ మొదలు పెట్టేశారు. ఈ నామినేషన్ ప్రక్రియ ఒక్కసారి చూసుకున్నట్లు అయితే ఒక చెత్త బాక్స్ ని పక్కన పెట్టి చెత్త పర్సన్ ర్యాప్ ని అయితే ఆ చెత్త బుట్టలో పడేయాల్సి ఉంటుందని, అలానే రీజన్స్ చెప్పడానికి అయితే ఈ బాక్స్ లో రీజన్స్ రాసి పెట్టాలంటూ చెప్పుకుంటూ వస్తాడు బిగ్ బాస్.
ఇష్టం లేని.
ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్కరికి అగెన్స్ట్ గా ఉన్న కంటెస్టెంట్స్ పేర్స్ అయితే రివీల్ చేసుకుంటూ అందులో పడేయడం జరుగుతుంది. ఇలా చూసుకున్నట్లు అయితే ఇప్పటికే బోలాన్ అయితే అశ్వినితో పాటు శోభా శెట్టి వీరందరూ నామినేట్ చేసుకుంటూ వస్తారు. ఇక శోభాని అశ్విని నామినేట్ చేయగా అశ్వినిని శోభ నామినేట్ చేస్తుంది. పల్లవి ప్రశాంత్ని గౌతమ్ నామినేట్ చేయగా గౌతమ్ శివాజీని నామినేట్ చేసుకుంటూ వస్తారు. మరొక వైపు అర్జున్ అంబటి సైతం అమర్దీప్ని నామినేట్ చేయగా అమర్దీప్ సైతం అర్జున్ అంబటిని నామినేట్ చేస్తాడు. ఇలా ఒక్కొక్కరు అయితే ఒక్కొక్కరికి అగేన్స్ట్గా మిత్రులు శత్రువులు అంటూ ఈ ఆటగాళ్ళు పోటుగాళ్ళ టీంలో ఫుల్ ఫైర్లో కనిపిస్తూ ఉన్నారు. మరి ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారో అనిపిస్తుంది? మీ అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.